Welcome to RS social TV. పంట నష్టం జరగకుండా పోలంపల్లి ప్రాజెక్టు నుంచి నీటి విడుదలకు అన్ని చర్యలు చేపడతామని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. కలెక్టర్ సృజనతో కలిసి పోలంపల్లి ప్రాజెక్ట్ గండిపడిన ప్రదేశాన్ని సందర్శించారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తాతయ్య మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అన్ని చర్యలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకుని రాగా వెంటనే స్పందించి ఉన్నతాధికారులతో మాట్లాడినట్లు ఆయన తెలిపారు. తెలంగాణ రైతులకు నష్టపరిహారం అందించి ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి అన్ని చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. కలెక్టర్ సృజన మాట్లాడుతూ రైతులకు పంట నష్టం జరగకుండా ప్రాజెక్టు నుండి నీటి విడుదలకు అన్ని చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. దీనిలో భాగంగా గండిని పూర్తి చేసి పనులు ప్రారంభించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో ఎవరైనా అభ్యంతరాలు తెలియజేస్తే పోలీస్ సపోర్ట్ తీసుకుని పనులు పూర్తి చేయాల్సిందిగా ఆమె తెలిపారు. పూర్తి స్థాయి పనులు చేపట్టడానికి నిపుణుల కమిటీ సలహాల మేరకు ప్రాజెక్టును పూర్తి చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector Sampath Kumar, irrigation EE Gangaiah, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఉచిత ఇసుక పాలసీ ప్రజాప్రభుత్వం పేదలకిచ్చే కానుక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక పాలసీ ప్రవేశపెట్టడం గొప్ప విషయమని, ఉచిత ఇసుక పాలసీ ప్రజాప్రభుత్వం పేదలకు ఇచ్చే కానుక అని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక అమలు ప్రవేశపెట్టిన సందర్భంగా మంగళవారం నాడు జగ్గయ్యపేట పట్టణంలోని స్థానిక కార్మికులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి భవన నిర్మాణ కార్మికులకు అన్యాయం చేశారని, నూతన ఇసుక పాలసీ అంటూ జగన్మోహన్ రెడ్డి ఇసుకను అమ్మి వేల కోట్లు దోచుకున్నారని విమర్శించారు. 5 ఏళ్ల పాటు భవన నిర్మాణ కార్మికులను అన్యాయం చేశారని, కార్మిక సంక్షేమ నిధులను పక్కదారి పట్టించి వారికి అందవలసిన నిధులను, ప్రయోజనాలను నిలిపివేసి మోసం చేశాడు అన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో భవన నిర్మాణ కార్మిక రంగాలపై ఆధారపడి ఉన్న 30 లక్షల కుటుంబాలను ఆదుకోవడం జరిగిందన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక పాలసీ ప్రవేశపెట్టి నిర్మాణ రంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చారని, కార్మిక సంక్షేమ బోర్డు నుంచి అందవలసిన సంక్షేమం ప్రతి కార్మికునికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అందుతుందని స్పష్టం చేశారు.